హలో ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు అందరూ? నేను మీ Krishnaveni. Welcome to my channel Naa Anubhavalu nine. ఇది హైదరాబాద్ మదీనాగూడలో ఉన్న బాబాయ్ హోటలు. ఇది రోడ్డు మీదే ఉంటుంది. దీంట్లో టిఫిన్ చేద్దామని వెళ్ళాం మేము. పొద్దున పదింటికి వెళ్ళాము. చూడండి ఎంత రష్గా ఉందో. కౌంటర్ దగ్గర కూడా ఎంతమంది ఉన్నారు, ఖాళీ లేదు. టిఫిన్లు అయితే చాలా టేస్టీగా ఉన్నాయి, మంచి క్వాలిటీగా రుచిగా ఉన్నాయి. మీరు కూడా ట్రై చేయండి. చూడండి ఎలా ఉందో. అదిగో మెనూ ఉంది అక్కడ, ఏముంటాయి అనేది. ఇంకా పైన కూడా ఉంది సిట్టింగ్, కానీ మేము కిందే కూర్చుని తినేసాము. అది ఇక్కడ టోకెన్ తీసుకొని సెల్ఫ్ సర్వీస్ అన్నమాట. ఇది ఇది బటర్ మిల్క్ నురగలు వస్తా భలే ఉంది అది. బటర్ మిల్క్ కూడా టేస్ట్గా ఉంటాయి, మంచినీళ్ళది అలా నీట్గా ఉంది. కావాల్సిన అక్కడ టోకెన్ తీసుకొని ఆ స్లిప్ అక్కడ ఇచ్చేసి వాళ్ళు ఆర్డర్ అయినప్పుడు పిలుస్తారు, తీసుకొని. చట్నీస్ అన్నీ కూడా టేస్ట్గా ఉన్నాయి అన్నమాట. అన్ని రకాలు పెట్టారు. అల్లపు చట్నీ, కొబ్బరి చట్నీ, పల్లి కొబ్బరి, పూరీలో కూర, సాంబారు. అవి కూడా సాంబారు కూర వేడివేడిగా ఉన్నాయి. లోపల వేడి నీళ్ళు మరుగుతున్నాయి, అందుట్లో గిన్నెలు పెట్టారు. అదిగోండి అదేమో జొమాటో ఆర్డర్స్ ఎన్ని ఉన్నాయో. బాపు బొమ్మలాగా పెయింటింగ్ వేశారు. మేమైతే ఇడ్లీ, గారె, పూరి, ఉల్లి దోశ ఆర్డర్ చేసాము. చాలా టేస్ట్గా ఉన్నాయి అన్నమాట అన్నీ కూడా. చట్నీస్ బాగున్నాయి. పూరి పెద్ద పెద్ద పూరీలు ఇచ్చారు, తినలేకపోయాము. రెండు పూరీలు అన్నీ చాలా టేస్ట్గా ఉన్నాయి. మీకు దగ్గరలో ఉంటే మీరు కూడా హైదరాబాద్ వచ్చినప్పుడు ఒకసారి ట్రై చేయండి. వడ అన్నీ టేస్ట్గా ఉన్నాయి, చాలా రుచిగా ఉన్నాయి. నా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Thank.